నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. కేసీఆర్ టిఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా చేసిండు. మరి బీఆర్ఎస్ పార్టీ అంటే టిఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి భారత రాష్ట్ర సమితిగా, అంటే ఒక ప్రాంతీయ పార్టీని జాతీయ స్థాయిలో తీసుకుపోవడానికి, జాతీయ పార్టీగా రూపాంతరం చెందించడానికి ఆయన జాతీయ పార్టీగా నామకరణం చేసిండు బీఆర్ఎస్ అని. మరి ఈ బీఆర్ఎస్ పార్టీ కేవలం తెలంగాణకే పరిమితం కానుందా, లేదా జాతీయ పార్టీగా పోవడానికి అవకాశాలు ఉన్నాయా, కేసీఆర్ ఏం చేయబోతున్నాడు అనేటువంటిది ఈ వీడియోలో మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. కేసీఆర్ లక్ష్యం ఏంటి? తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ఓన్లీ కేవలం తెలంగాణ ఏర్పడడం కోసమే తెలంగాణ రాష్ట్ర సమితి అనేటువంటిది ఏర్పాటు చేసిండు. మరి తెలంగాణ వచ్చింది, అధికారంలోకి రెండు సార్లు వచ్చిండు, మూడోసారి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ తరుణంలో రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ పార్టీగా నామకరణం చేసిండు. మరి బీఆర్ఎస్ పార్టీగా నామకరణం చేసిన తర్వాత జాతీయ పార్టీగా జాతీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల్లో పోవాల్సినటువంటి బీఆర్ఎస్ పార్టీ కేవలం తెలంగాణకే పరిమితం కానుందా అంటే అవును అనేటువంటి సమాధానమే వస్తుంది. ఎట్లా మరి ఈ జాతీయ స్థాయిలో పోవడానికి అవకాశాలు చాలా తక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఉదాహరణ చూసుకుంటే పోయిన కొన్ని రోజుల క్రితం కర్ణాటక ఎలక్షన్లు జరిగినాయి. మన రాష్ట్రానికి పక్కన ఉన్నటువంటి కర్ణాటక ఎలక్షన్ జరిగినాయి. అక్కడ కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. మరి అక్కడ కేసీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎవరు అభ్యర్థుల్ని పెట్టలేదు, అక్కడ పోటీలో కూడా లేరు. మరి ఇప్పుడు ఐదు రాష్ట్రాల ఎన్నికలు ఇప్పుడు జరిగే అవకాశం ఉంది, త్వరలో నోటిఫికేషన్ కూడా వచ్చింది. మరి ఐదు రాష్ట్రాల్లో తెలంగాణ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మిజోరం, మధ్యప్రదేశ్, మరి ఈ రాష్ట్రాలలో కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కేసీఆర్ కేవలం తెలంగాణ మీదనే ఫోకస్ పెట్టి తెలంగాణలోనే గెలవడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. గెలుస్తాడా గెలవడా అది సెకండరీ. కానీ కేవలం తెలంగాణలోనే పోటీ చేస్తే దాన్ని ప్రాంతీయ పార్టీ అనుకోవాలా? మరి ఐదు రాష్ట్రాల్లో ఆయన అక్కడ పోటీ చేస్తున్నాడు కాబట్టి ఐదు రాష్ట్రాల్లో ఎక్కడ పోటీ చేస్తలేడు, ఐదు రాష్ట్రాల్లో పోటీ చేస్తలేడు కాబట్టి కేవలం తెలంగాణకి పరిమితం కావాల్సి వస్తుంది. మరి తెలంగాణకి పరిమితం అవుతే కేవలం ప్రాంతీయ పార్టీగానే ముద్ర పడుతుంది. మీరు ఈ ఐదు రాష్ట్రాలలో అంటే తెలంగాణతో పాటు మిగతా ఇంకా నాలుగు రాష్ట్రాల్లో పోటీ చేస్తేనే జాతీయ పార్టీగా అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఈ ఐదు రాష్ట్రాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు ఉన్నారా? ఐదు రాష్ట్రాల్లో బీఆర్ఎస్ పోటీ చేయనుందా? లేదా ఐదు రాష్ట్రాల్లో పోటీ చేస్తే డిపాజిట్ కూడా గల్లంతు కానుందా? అసలు అభ్యర్థులే ఉన్నారా లేరా అనేటువంటిది క్వశ్చన్ చేసినప్పుడు అక్కడ అభ్యర్థులు లేరు, అక్కడ డిపాజిట్ రాదు, అసలు అక్కడ పోటీ చేసే ఉద్దేశం కేసీఆర్ లేదు. ఎందుకోసం? అక్కడ పోటీ చేస్తే ఉన్నది ఊసిపోతుంది, తెలంగాణలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉండదు. అంటే అలా ఫోకస్ అంతా తెలంగాణ మీద ఉంది కాబట్టి బీఆర్ఎస్ జాతీయ పార్టీలో పోవడానికి అనే ఒక డ్రామా చేసింది తప్ప జాతీయ స్థాయిలో పోయే అవకాశాలు ఎక్కడ కూడా లేవు. ఆయనకు ప్రోత్సహించినటువంటి నాయకులు ఎవరు కూడా ఆయనతో లేరు.
కుమారస్వామి కావచ్చు, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి కుమారస్వామి, ఇట్లాంటి అందరూ కూడా ఆయన ప్రోత్సహించిన వాళ్ళు ఎవరు కూడా లేదు. ఆయన పేరుకే ఆ రైతు రైతు సంఘం అని చెప్పేసి జాతీయ స్థాయిలో ఒక అధ్యక్షుని పెట్టి, తర్వాత కొన్ని సంఘాలు పెట్టి మహారాష్ట్రలో ఫోకస్ చేసి అంతా అంటే జాతీయ స్థాయికి పోవడం కోసం ప్రయత్నం చేస్తున్నట్టు ఉంది. కానీ ఎన్నికలలో ఎక్కడ పోటీ చేసే అవకాశం లేదు, పోటీ చేసినా గెలిచే అవకాశం లేదు. తెలంగాణ రాష్ట్ర సమితి కేవలం బీఆర్ఎస్ పార్టీ, భారత రాష్ట్ర సమితి కేవలం తెలంగాణలో ఉండే అవకాశం ఉంది. తెలంగాణలో ఓడిపోతే మాత్రం ఆ పార్టీ ఇక తెలంగాణలో కేవలం ఒక ప్రాంతీయ పార్టీకి కాదు, అసలు రూపాంతరం నామరూపాలు లేకుండా పోయే అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణ తెలుగుదేశం పార్టీ కావచ్చు, అది ప్రాంతీయ పార్టీ, అది ఓడిపోవడం వల్ల అక్కడక్కడ కార్యకర్తలను ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే అసలు ఎక్కడ నామరూపాలు లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి జాతీయ స్థాయిలో అసలే పోదు, అది కేవలం ప్రాంతీయ పార్టీగానే తెలంగాణలోనే సమాప్తం కానుంది.